ఈరోజు ధర్మారం పట్టు చీరల తయారీదారీ వ్యాపారస్తుల సంఘంలో ప్రెస్ మీటు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ఇదివరకే ఒక నిర్ణయం చేసినాం. పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు శ్రీ శమినారాయణ స్వామి దేవస్థానం నందు ధర్మారం పట్టణ సంబంధించి పట్టు చీరల తయారీదారులు, వ్యాపారస్తులు మొత్తం అందరినీ కలిపి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పేసి వచ్చే మంగళవారం రోజు పది గంటలకి ఆ రోజు తెలియజేయడం జరిగింది. కానీ ఈ కార్యక్రమాన్ని శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, చేనేత కులబాంధవ్యుడు, కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయనను కూడా ఈ యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం జరిగింది. ఎందువల్లంటే ఈ మధ్యకాలంలో మేము పడుతున్న బాధలు, కష్టాలు వినేవాళ్ళు ఏ రాజకీయ నాయకులు లేనందువల్ల దిక్కుతోచని పరిస్థితిలో కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, అందులో మాకు సంబంధించినటువంటి చేనేత కుల బాంధవ్యుడు, ఆయనకు మొరపెట్టుకోవడం ద్వారా ఆయన కూడా ధర్మవరానికి పలుమార్లు రావడం జరిగింది గతంలో. ఈ కార్యక్రమాన్ని కూడా ఆయన ద్వారా ముందుకు తీసుకెళ్దామని ఆయన మా సాధక బాధలన్నీ తెలియజేయడం జరిగింది. ఆయన కూడా చాలా ఈ విషయంలో చాలా బాధపడ్డారు. మన కమ్యూనిటీ దెబ్బతింటా ఉంది, ఈ విధంగా ఉంటే భవిష్యత్ తరాలు వాళ్ళకి ఉనికి కోల్పోతారు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో నేను మీరు ఏ కార్యక్రమానికన్నా పిలిచండి, నేను వస్తాను, ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఏ ఎటువంటి న్యాయమైనా కానీ ఎటువంటి మేలైనా కానీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేశారు. మరి నిన్నగాక మొన్న మూడో తారీఖు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో కందికుంట ప్రసాద్ అన్న మన సమస్యలు తెలుసుకొని సీఎం గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే సీఎం గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా మన యొక్క విషయాలన్నీ అర్జీ ద్వారా మనము మెమరాండం ద్వారా రాసి ఇవ్వడం జరిగింది. కానీ రాసి వచ్చిన దాన్ని చదవకుండా ఆయన ఆ కార్య ఏమి సమస్యలు అని చెప్పేసి సావధానంగా తెలుసుకొని విని ఎన్నో విషయాలు మాకు మేము చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆ విషయాలు ఏమంటే, ధర్మవరం పట్టణానికి సంబంధించి వందలాది కోట్ల రూపాయలు ఇతర ప్రాంతాల వ్యాపారస్తుల నుంచి రావడం లేదు, నిలిచిపోయినాయి, బకాయిలు ఉన్నాయి. పట్టు చీరలు తీసుకువెళ్ళడము, డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేయడం అనేది చాలా ఇబ్బందికరమైపోయింది. చాలామంది బ్యాంకుల్లో డబ్బులు రుణాలు తీసుకున్నారు, కార్పొరేషన్లో డబ్బులు తీసుకున్నారు. చేనేత కార్మికుని, ఈ పొద్దు ఉన్న కార్మికుని కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు ధర్మారంలో దాపరించినాయంటే ఇంక ఎంతవరకు భవిష్యత్తు ముందుకు పోతుంది, అసలు ఈ సంస్థ అనేది ఆగిపోతుందేమో అనేటువంటి ఒక విషయాన్ని ఆయనకి గట్టిగా చెప్పడం జరిగింది. జిఎస్టీ కూడా తీసుకొని కూడా జిఎస్టీ బిల్లులు తీసుకొని ఆ జిఎస్టీ ఇన్పుట్ను కూడా వాళ్ళు తీసుకొని కూడా సంవత్సరాల తరబడి డబ్బులు ఇవ్వకుండా ఈ రకంగా మనల్ని దోపిడీ చేస్తూ బెదిరిస్తూ ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. గత సంవత్సరము గత ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో కూడా మన ధర్మారం పట్టణంలో కొంతమంది మన ధర్మారం పట్టణం.